బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని నరసాపురం గ్రామ పంచాయతీ ప్రజాపాలన కార్యక్రమంలో అధికారులపై అసహనం వ్యక్తం చేసిన వైర నియోజకవర్గ ఎమ్మెల్యే మాలూత్తు రామ్దాస్ నాయక్ ప్రజాపాలన సదస్సులో ఎమ్మెల్యే హాజరవుతారని తెలిసి కూడా సరైన వేదిక ఎందుకు ఏర్పాటు చేయలేదని ఎమ్మెల్యే అంటే అంత చులకనా మీకు అని ఆగ్రహం వ్యక్తం చేశారు ఇలాంటి ఘటన పునరావృతం కాకూడదని అధికారులను హెచ్చరించారు ఎంఎల్ఏ గారు తన ఇన్ఫర్మేషన్ లేదు ఎమ్మెల్యే గారు వస్తున్నారు ఇన్ఫర్మేషన్ లేదు అధికారి ఏం చేస్తున్నారు తెలియదు సార్ నేను ఫోన్ చేస్తున్నా ఇవన్నీ మా రికార్డ్ సార్ బస్ మీరు సర్ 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 డాక్యుమెంట్స్ కొనుక్కోండి డ్రాఫ్ట్ చేయండి రారండి మొత్తం మేడ నుంచి ఎండివేజ్ డాక్యుమెంట్స్ 10000 మార్కులు మీ ఓన్లీ 2 నంబర్ తీసుకోవడానికి మాత్రమే కూర్చుంటారు మీరు కూర్చుంటే కూర్చుంటా కూర్చున్నాను ఇక్కడే కూర్చున్నాను లేవు కదా అదే మీద కూర్చున్నాను బాబు దాని దీని నుంచి అయితే ఫ్రెండ్లీ మనిషిని కానీ ఇట్లా అట్లా చేయటం కరెక్ట్ కాదు ఇష్టం కాదు కౌంటర్ లాండి చెప్తున్నా దేశాన్ని నడుస్తుంది కదా మరి వాళ్ళతో మాట్లాడాలి కదా